శరణమయ్యప్ప. శ్రీ శబరిమల మహాపాదయాత్రలో ఈరోజు పద్దెనిమిదవ రోజు ఈ తెలంగాణ స్టార్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ కంప్లీట్ చేసి కర్ణాటకలో చేరుతున్నాం. ఇదే మాటలు మా గురుస్వాములతో మాట్లాడి అడిగి తెలుసుకుందాం ఎట్లున్నది ఏంది. గురుస్వామి చెప్పండి, ఎట్లున్నది మన పాదయాత్ర?
స్వామి శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం స్వామి.
శరణమయ్యప్ప.
మాది శబరిమల మహాపాదయాత్ర అక్టోబర్ పదిహేడవ తారీఖు నాడు బిహెచ్ఎల్ అయ్యప్ప గుడి నుంచి బయలుదేరిన స్వామి. ఈ మహాపాదయాత్ర ఎనభై ఐదు నుంచి తొంభై మంది అయ్యప్పలతోటి ఈ పాదయాత్ర నడుస్తుంది స్వామి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం కంప్లీట్ అయిపోయింది స్వామి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఈ రోజుకు ఇవాళ ఉదయం ఎనిమిది కిలోమీటర్లు కర్ణాటక బార్డర్కి వచ్చాము స్వామి. ఈ కర్ణాటక రాష్ట్రం నుంచి ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్, ఒక అర్ధ గంటల ఈ కర్ణాటక రాష్ట్రానికి బయలుదేరుతున్న స్వామి. మా పాదయాత్ర చాలా ఉత్సాహంగా మా స్వాములు, మా అయ్యప్పలు, మా కన్యస్వాములు, కత్తిస్వాములు, గంటస్వాములు, గదాస్వాములు, పేరుస్వాములు, మా గురుస్వాములు, మా అయ్యప్పలు అందరూ ఒకరికొకరం చాలా మంచిగా అన్నదమ్ములోలే ఆప్యాయతంగా ఒకరికి ఒక స్వామి నడుస్తుంటే ఇంకో స్వామి వెనక పడితే ఇంకో స్వామిని తోడుగా ఉంటూ, ఒక గురుస్వామి అంటే ఒక తల్లిదండ్రుల దైవమే శరణమయ్యప్ప, గురుస్వామి దైవమే శరణమయ్యప్ప అంటారు స్వామి. స్వాములందరం ఒకరికొకరము బాగా చాలా సంతోషంగా ప్రేమగా మాకు ఇవరి వరకు పద్దెనిమిది రోజులు అయింది స్వామి. ఈ పద్దెనిమిది రోజులు ఏ విధంగా అయింది, ఎట్లయింది అనేది చాలా ఇది అనిపిస్తుంది స్వామి. మాది ముప్పై ఎనిమిది రోజుల పాదయాత్ర అనుకున్నాం స్వామి. ఇవాళ పద్దెనిమిది రోజు స్వామి. రోజు రోజుకు మాకు ఈ ముప్పై ఎనిమిది రోజులు దీక్ష అయిపోతుంది. అబ్బా, ఇంత మంచి ప్రేమ, ఇంత మంచి సోదర భావంగా ఈ అయ్యప్ప స్వాములకు మళ్ళీ మేము మళ్ళా కలవమేమో, ఇంత ఆనందంగా, ఇంత ఈ గుడి లోపల ఈ ఏడు కానీ స్వామి, స్కూల్లో కానీ ఏడ కానీ మేము ఎటువంటి సుఖము అది ఆలోచన చేయకుండా ఏ విధంగా ఒక అయ్యప్పలము అంటే ఒక సన్యాసి జీవితంగా మేము ఈ పాదయాత్ర చేస్తూ మేము ఎటువంటి భోగాలకు దేనికి లేకుండా స్వామి మేము అయ్యప్ప దీక్షలో మేము పాదయాత్ర చేస్తున్నాం. చాలా బాగా అనిపిస్తుంది స్వామి. మా అయ్యప్పలు కూడా చాలా ఒకరికొకరము ప్రేమగా సంతోషంగా అందరము ఒక సొ సొంత అన్నదమ్ములోనే కలిసి ఈ పాదయాత్ర చేస్తున్నాం స్వామి. ఈ కర్ణాటక రాష్ట్రం ఒక నాలుగు ఐదు రోజులు కర్ణాటక రాష్ట్రం ఉంటుంది స్వామి. ఆ తర్వాత తమిళనాడు వస్తుంది స్వామి. ఆ తర్వాత కేరళ వస్తుంది స్వామి. మా అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులు దీవెనలు మా అందరి అయ్యప్పల పైన ఉండాలని నేను హృదయపూర్వకంగా స్వామి స్వాములందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ మరియు మమ్మల్ని మమ్మల్ని ఈ పాదయాత్రకు విజయవంతం చేయాలని మా ఇంటి నుంచి మా మాతా స్వాములు, మమ్మల్ని కన్న తల్లిదండ్రులు, మా అక్క చెల్లెళ్ళు అందరూ.